అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈరోజు హనుమాన్ జంక్షన్ కి మన T D P N R I wing South Africa P R K foundation chairman Para Ramakrishna గారు మన వెంకటేశ్వర స్వామి గుడికి దర్శనానికి వచ్చారు శ్రీ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా. ఇందులో ఆయనకి నోటీస్ వచ్చింది, ఒకళ్ళు ఆర్థికంగా పిల్లలకి చదువు పరంగా ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. సో వాళ్ళకి సార్ వచ్చి హెల్ప్ చేశారు. అసలు ఏంటి విషయం ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. సార్, ఈరోజు హనుమాన్ జంక్షన్ ఆం- వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చారు. సడన్ గా మీ నోటీస్కి వచ్చే వాటికి ఎందుకు మీరు ఇంత తొందరగా రియాక్ట్ అయ్యి ఇక్కడ సేవ చేయాలనిపించింది, దేనివల్ల?
PRK ఫౌండేషన్ ద్వారా gannavaram నియోజకవర్గంలో వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. నేను ఈ జంక్షన్కి వచ్చిన తర్వాత ఇట్లా జాస్తి శశిధర్ గారు వాళ్ళ అబ్బాయికి ఆ, ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళ స్కూల్లో టీసీలు ఇవ్వకుండా ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలిసింది. సో చదువు అనేది చాలా జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. చదువు ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు. ఆ ఉద్దేశంతోనే చదువుకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి అని మా- మా ఫౌండేషన్ ద్వారా వారికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని ఇప్పించి, ఏదైతే ఇబ్బంది పడుతున్నారో స్కూల్లో టీసీలు ఇవ్వకుండా ఆ టీసీలను ఇప్పించే దానికోసం ఆర్థిక సహాయం చేయడం జరిగిందండి.
గుడి దగ్గరికి రాగానే చెప్పగానే అంత తొందరగా రియాక్ట్ అవ్వాల్సిన అలా ఆ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
నాకు ఎందుకంటే చదువు యొక్క ఇంపార్టెన్స్ నాకు బాగా తెలిసింది. నేను కూడా చాలా లోవర్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాడిని. నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే చదివేదానికి ముఖ్య ఉద- కారణం. నేను ఈరోజు బాగా చదువుకొని సౌత్ ఆఫ్రికా వెళ్ళి అక్కడ ఒక కంపెనీ పెట్టి చాలా మందికి ఉపాధి కల్పించే స్థాయికి వెళ్ళానంటే దానికి ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణం కూడా చదువేనండి. అలా చదువు డబ్బుల వల్ల చదువు ఆగిపోకూడదనే ముఖ్య ఉద్దేశంతోనే వీళ్ళకి చదువు ఇలా ఈ నా నోటీస్ రాగానే వీళ్ళకు కూడా ఎటువంటి ఆటంకాలు, చదువు డబ్బు అనేది ఆటంకం వల్ల చదువు ఆగిపోకూడదనే వెంటనే రియాక్ట్ అయ్యి వీళ్ళకి సహాయం చేయాలని నిర్ణయించుకున్నానండి.
భవిష్యత్తులో ఈ కుటుంబానికి ఇంకా ఆర్థిక సహాయం ఏమన్నా చేసే ఆలోచన ఉందా మీకు?
చదువుకు సంబంధించి తప్పనిసరిగా చేస్తానండి. ఎందుకంటే చదువు చాలా, చదువుకుంటే ఏదైనా సాధించవచ్చు. చదువుని ఎవరు దొంగిలించలేరు. ఒక చదువు ఉంటే వాళ్ళు ప్రయోజకులు అయిన తర్వాత ఇంకొక పది మందికి సహాయం చేయగలరు. సో వీళ్ళకే కాదండి, ఎవరికైనా సరే ఆర్థిక వనరుల వల్ల, ఆర్థిక వనరులు లేని వల్ల చదువు మధ్యలో ఆగిపోయినా కూడా ఈ PRK ఫౌండేషన్ ద్వారా తప్పనిసరిగా సహాయం చేస్తామండి.
ఆ, ఈ సందర్భంగా మా డి సిక్స్ న్యూస్ ఛానల్ ద్వారా సమాజానికి ఏమన్నా ఒక మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారా gannavaram ప్రజలకి, హనుమాన్ జంక్షన్ ప్రజలకి?
అందరూ బాబు గారి పరిపాలన వచ్చిన తర్వాత అందరూ మన నారా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత విద్యా విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. gannavaram నియోజకవర్గ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి నా PRK ఫౌండేషన్ ద్వారా కోరుకుంటున్నానండి. Thank you.